అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కాంట్రాక్ట్ మ్యారేజ్ పార్ట్ ట్వంటీ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే అవి వినండి, అప్పుడే స్టోరీలో క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా మరి? Contract marriage part twenty. ఆఫీస్కి వచ్చిన సత్యతో నీరజ గొడవ పడుతుంది. నీరజతో పోట్లాడడం ఇష్టం లేక మౌనంగా బయటకు వెళ్ళిపోతాడు సత్య. బయటకు వచ్చిన సత్య ఆఫీస్ రిసెప్షన్లో నీరజ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వర్క్ ఫినిష్ అయి బయటకు వచ్చిన నీరజ రిసెప్షన్లో తన కోసం వెయిట్ చేస్తున్న సత్యను చూసి షాక్ అవుతుంది. సత్య నీరజను చూడడంతో ఏమీ తెలియనట్లు ఆఫీస్ బయటకు నడుస్తుంది నీరజ. నీరజ బయటకు వెళ్ళడం చూసిన సత్య ఆమె వెనకాలే ఫాస్ట్గా వచ్చి నీరజ దగ్గర కార్ కీస్ లాక్కుని డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. చుట్టూ జనం ఉండడంతో నీరజ కూడా ఏమీ మాట్లాడకుండా వచ్చి సత్య పక్కనే కూర్చుంటుంది. ఇద్దరి మధ్య కొంచెం సేపు మౌనం రాజ్యమేలుతుంది. సత్య ఒక చోట కారు ఆపి దిగబోతూ తాను దిగగానే నీరజ కారు వేసుకుని వెళ్ళిపోతుందేమో అన్న డౌట్తో ఎందుకైనా మంచిది అని అనుకుని కార్ కీస్ తీసుకుని వెళతాడు. అది చూసిన నీరజకి నవ్వొస్తుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చేతిలో ఒక బాక్స్తో వచ్చిన సత్య నీరజని దిగమని do car door తీస్తాడు. నీరజ దిగాక ఐస్ క్రీమ్ బాక్స్ తీసి ఆమె చేతిలో పెడతాడు సత్య. నిన్ను ఐస్ క్రీమ్ ఎవడడిగారు కోపంగా అంటుంది నీరజ. ఆ మాటకి నీరజను ఒకసారి పైనుంచి కింద వరకు చూసిన సత్య తన రెండు చేతులతో నీరజను పైకెత్తుకుంటాడు. సత్య, ఏంటిది? నన్ను దించు, ఇది రోడ్, అందరూ మనల్ని చూస్తున్నారు కంగారుగా అంది నీరజ. అదేమీ పట్టించుకుని సత్య నీరజను మోసుకుంటూ తీసుకువెళుతున్నాడు. అలా తనని తీసుకువెళ్తున్న సత్యను చూస్తున్న నీరజ మదిలో ఎన్నో ప్రశ్నలు, అవి అడగాలని ఆరాటపడుతూ ఉన్న నీరజ మనసులో ఏవో ఆలోచనలు. అలా ఆలోచనలో ఉన్న నీరజని చూసి హలో మేడం అంటూ సత్య నీరజ మొహం మీద చిటికి వేసేసరికి నీరజ ట్రాన్స్లోంచి బయటికి వచ్చి చూసింది. అది ఒక పార్క్. చుట్టూ ఉన్న చిన్నపిల్లలు ఆటలతో వారి బోసు నవ్వులతో సందడిగా ఉంది ఆ పార్క్. సత్య, చాలా బాగుంది ఈ ప్లేస్ అంటూ ఎగ్జైట్ అవుతూ నీరజ సత్యను చూసింది. సత్య మోకాళ్ళ మీద చేతులు వేసుకుని ఆవేశపడుతూ ఉన్నాడు. ఏమైంది సత్య అని కంగారుగా అడిగింది నీరజ.
ఏమైంది ఏంటి దున్నపోతులా ఉన్నావు? ఏం తింటున్నావే బాబు, ఎంత బరువు వచ్చేసావు? సన్నగా తీగలా ఉన్నావని ధైర్యం చేస్తే సరదా తీరిపోయింది అన్నాడు సత్య. దానికి సీరియస్గా చూసింది నీరజ. నన్ను చూసింది చాలు, ఐస్ క్రీమ్ తిను, మెల్ట్ అయిపోతుంది, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళాడు సత్య. సత్య వెళ్ళగానే ఐస్ క్రీమ్ బాక్స్ ఓపెన్ చేసి గబ గబా తింటుంది నీరజ. చిన్నపిల్లలు ఐస్ క్రీమ్ తిన్నట్లు మూతి నిండా చేతుల నిండా చేసుకుని మరీ తింటుంది ఆమె. ఆమెని అలా చూసి చిన్నపిల్లలు కూడా నవ్వుతున్నారు. అప్పుడే వచ్చిన సత్య తన చేతిని తన వెనకాల దాచి ప్రేమగా నీరజ మూతిని తుడిచాడు. సత్య చేతిని వెనకాల దాచుకోవడం చూసిన నీరజ ఏంటి అన్నట్లు కళ్ళు ఎగరవేస్తుంది. దానితో గట్టిగా ఊపిరి తీసుకున్న సత్య మోకాల మీద కూర్చుని తన చేతిలోని ఎర్ర గులాబీలు నీరజకిస్తూ, మన కాంట్రాక్ట్ మూర్ పూర్తవడానికి ఇంకా రెండు రోజులు ఉంది. ఈ రెండు రోజులు మనం నిజమైన భార్యాభర్తలాగా కలిసి ఉందామా అని అడిగాడు. దానికి నీరజ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఈ రెండు రోజులు చాలు సత్య, నా జీవితాన్ని మరిచిపోని తీపి గుర్తులుగా మలుచుకోవడానికి అని మనసులో అనుకుని ఆ పువ్వులు తీసుకుంటూ అని తల ఊపింది నీరజ. ఈ రెండు రోజులు చాలు నీరజ, నేను నీతో ఉంటే నిన్ను ఎంత ఆనందంగా చూసుకుంటానో నీకు చెప్పడానికి అని మనసులో అనుకున్నాడు సత్య. సత్య మనసులో కోటి రాగాలు పలుకుతున్నాయి. సరే వెళదామా అని సత్య అనడంతో నీరజ తన చేతిలోని ఐస్ క్రీం పక్కన పడేసి తన రెండు చేతులు పైకెత్తింది. అది చూసిన సత్య, ఏంటి మళ్ళీ ఎత్తుకోవాలా అని అడిగాడు. హా, మరి నిజమైన భర్తలా ఉంటాను అని అన్నావు కదా అని కన్ను కొట్టింది నీరజ. ఓ అలానా భార్య గారు అని నీరజని ఎత్తుకున్నాడు. సత్య అలా మోసుకుని వెళుతూ ఉంటే నీరజ సేవలు చేయించుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది సత్య అని అంది నీరజ. భార్య భర్తతో నిజంగా ఎప్పుడు సేవలు చేయించుకోవాలని అనుకుంటుందో తెలుసా అడిగాడు సత్య. ఎప్పుడు అంది నీరజ. తల్లిగా పోతున్నప్పుడు, భర్త వంశాంకురాన్ని తన కడుపులో దాచుకున్నప్పుడు అని చెప్పాడు సత్య. ఆ మాటకి నీరజ కళ్ళల్లో ఒక వెలుగు వచ్చింది. సత్య నీరజను కిందకి దించి కార్ డోర్ చేసి ఎక్కు అన్నాడు. దాంతో నీరజ ప్రేమగా సత్యని చూస్తూ సత్య కార్ సీట్లో కూర్చోగానే అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది. దాంతో షాక్ అయిన సత్య నీరజ వైపు చూశాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? నీ పెళ్ళాన్ని కదా, కష్టపడిన మొగుడికి ప్రతిఫలం ఇవ్వాలి కదా అని అంది నీరజ.
నీరజ మాటలతో సత్య మనసంతా హాయిగా మారిపోయింది. కార్ స్టార్ట్ చేశాడు సత్య. ఇంటికి వచ్చిన నీరజ సత్యలకి హాల్లో వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్న లలిత సురేష్లు కనిపించారు. పక్కనే భవ్య ఏడుస్తూ ఉంది. ఆమె చెంపలు ఎర్రగా కందిపోయి ఉన్నాయి. అవి చూడగానే భవ్యని వాళ్ళు కొట్టి ఉంటారు అని అర్థమైంది నీరజకు. వచ్చావా మహాతల్లి నిన్ను అని అంటూ నీరజ దగ్గరకు వచ్చిన లలిత నీరజ చెంప మీద కొట్టబోయింది. వెంటనే రియాక్ట్ అయిన సత్య లలిత చేతిని గాలిలోనే ఆపేస్తూ పట్టుకున్నాడు. ఎవరి మీద ఎవరి మీదైనా చెయ్యి ఎత్తే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి మేడం, తన కోల్డ్ వాయిస్తో సీరియస్గా అన్నాడు సత్య. అంత స్పృహలో లేకుండా ఏమీ లేము బాబు, మేము ఎవరింటికి వచ్చామో ఎవరి మీద చెయ్యెత్తామో మాకు బాగా తెలుసు అంది లలిత. అబచా, మరి అంత క్లారిటీ ఉంటే మీరు చెయ్యెత్తింది సత్యగాడి పెళ్ళం మీద అని, ఈ సత్యగాడి పెళ్ళాన్ని కొట్టడానికి కాదు కదా కొట్టాలి అని ఆలోచన వచ్చినా మీరు నిలిచిన చోటే గొయ్యి తీసి నిలువున పాతి పెడతాడని తెలిసి ఉండాలి కదా అన్నాడు సత్య. ఏంటి పాతేస్తావా, అంత మగాడివా నువ్వు అని అడిగింది లలిత. నేనెంత మగాడినో తెలుసుకోవాలంటే ఏలూరు సెంటర్లోకి వెళ్ళి అడగండి మేడం, ఈ సత్యగాడు అంటే ఏంటో అక్కడ చెప్తారు మీకు. సత్య ఫ్రమ్ ఏలూరు, పక్కా లోకల్. మీకు మీలా క్లాస్ కాదు, నాకు తిక్క రేగితే ఆడ మగ అన్న తేడా లేకుండా అందరినీ వాయించి పడేస్తా అని వార్నింగ్ ఇచ్చాడు సత్య. ఓహో, నిన్ను చూసుకునేనా ఇది ఇంతలా రెచ్చిపోతుంది? దీనికి ఇంత ధైర్యం ఉంటే నా తమ్ముడికి నా తమ్ముడిని జైలుకి పంపిస్తుంది, నా కూతురికి మాయ మాటలు చెప్పి తన మనసు మార్చేస్తుంది అడిగింది లలిత. ఓహో, ఆ ఎదవ నీ తమ్ముడా అని అన్నాడు సత్య. మిస్టర్ సత్య, మాటలు మర్యాదగా రాని అని అరిచింది లలిత. మర్యాద అది ఆ ఎదవికి. పెళ్ళాన్ని వేరేవాడి పక్కలోకి పంపించైనా సరే ఆస్తిని దక్కించుకోవాలని నీచమైన ప్లాన్ చేసే వాడికి మర్యాద అని అన్నాడు సత్య. ఆ మాటకి సత్య అని గట్టిగా అరిచింది లలిత. అరవకండి మేడం, ఇక్కడే ఉంది కదా మీ కూతురు, వెళ్ళి తనని అడగండి అన్నాడు సత్య. నేను ఎవరిని అడగనవసరం లేదు, నా తమ్ముడి గురించి నాకు తెలుసు ఎంతో పొగరుగా అంది లలిత. ఏం తెలుసు మమ్మీ నీకు? ఏం తెలుసు? ఆస్తి కోసమైనా ఆస్తి కోసం అయిన వాళ్ళని చంపడం తెలుసు, తమ్ముడిని గుడ్డిగా నమ్మి కూతుర్ని బలిపశువు చేసి అతనికి అప్పచెప్పడం తెలుసు, అంతేనా మమ్మీ నీకు? కానీ నీకు తెలియని కొన్ని విషయాలు చెప్తాను మమ్మీ. నీ తమ్ముడు ఒక ఎదవ. ఒక అమ్మాయిని ప్రేమించి దాని అవసరాలు తీర్చడం కోసం ప్రేమ అన్న పేరుతో నన్ను, తమ్ముడు అన్న బంధంతో నిన్ను మోసం చేసి మన దగ్గర డబ్బుతో దాంతో ఎంజాయ్ చేస్తున్నాడు. నాకు బిడ్డ పుడితే ఆ బిడ్డ వాడికి అడ్డమని మె మేడ మెట్ల మీద నుంచి నన్ను తోసి అబోషన్ అయ్యేలా చేశాడు. డాక్టర్ని మేనేజ్ చేసి నా గర్భసంచి తీయించాడు. ఆస్తి కోసం సత్యబావకి మత్తు మందిచ్చి నా గదిలోకి పంపించే నా నీచుడిని తమ్ముడు. ఆఖరి నిమిషంలో అది అర్థం చేసుకున్న బావ రాజేష్ సహాయంతో బయటకు వచ్చి అక్క గదిలోకి వెళ్ళాడు. అప్పటికే అక్క గదిలో ఉన్న అవినాష్ గదిలోంచి బయటికి వచ్చి తన ఫోన్తో ఆ గదిలో జరిగేదాన్ని వీడియో తీసి దానితో నీరజ అక్కని బెదిరించి ఆస్తి తన పేరు మీద రాయించుకోవాలని అనుకున్నాడు. సత్య బావని నీరజ అక్కని విడదీయాలని నన్ను ఆయుధంగా చేసుకున్న దుర్మార్గుడమ్మా నీ తమ్ముడు. వాడితో ఉన్న రోజులన్నీ క్షణం ఒక యుగంలా గడిపాను. మీరు చేసిన తప్పులకి నేను అమ్మతనాన్ని పోగొట్టుకుని జీవితానికి సరిపడా శిక్షను అనుభవిస్తున్నాను. ఆస్తి ఆస్తి అని దాని వెనకాల పడి మీ చేతులారా నా జీవితాన్ని నాశనం చేశారు. ఎంతో ప్రేమగా మనల్ని ఆదరించిన పెద్దమ్మ పెద్దనాన్నలని కర్కశంగా మీరు చంపితే సొంత కూతురుతో సమానంగా నన్ను పెంచిన వాళ్ళు వాళ్ళ కూతురుతో సమానంగా నాకు ఆస్తిలో వాటా రాశారు. అంత గొప్పవాళ్ళు మా పెద్దమ్మ పెద్దనాన్న. ఎన్ని జన్మలెత్తినా వాళ్ళు కాలి గోటికి కూడా మీరు సరిపోరు. ఇదిగో ఆస్తి పేపర్స్, ఇది తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని పేపర్స్ వాళ్ళ మొహం మీద విసిరి, కనీసం ఇప్పుడైనా మనల్ని మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి, ఇంకెప్పుడు ఇటువైపు రావద్దు, ఈ రోజుతో మీ కూతురు చచ్చిపోయిందని సరిపెట్టుకోండి అని ఏడుస్తూ అంది భవ్య. భవ్య అన్న మాటలతో ఏడుస్తూ కింద కూలబడింది లలిత. లలిత దగ్గరకు వచ్చిన సురేష్, పద లలిత, తప్పు చేసినందుకు శిక్ష అనుభవించాలి కదా, పద, బ్రతికున్న నాళ్ళు కూతురికి దూరమైనందుకు నరకం అనుభవిస్తూ బ్రతికేద్దాం అని అన్నాడు. తల్లిదండ్రులుగా దానిని దానికి కనీసం ఇదైనా చేద్దాం అని లలితని పైకి లేపి నీరజ దగ్గరకు వచ్చి నీరజ కాళ్ళ మీద పడబోయారు ఇద్దరు. వెంటనే సత్య నీరజను వెనక్కి లాగి, మీలాంటి వాళ్ళ చేతి స్పర్శ కూడా నా భార్యని తాకడానికి నేను ఇష్టపడను అని అన్నాడు. దానితో ఏమీ చేయలేక తడి కళ్ళతో బయటకు వెళ్లారు లలిత సురేష్లు. వాళ్ళు వెళ్ళిపోయాక భవ్యకు ధైర్యం చెప్పింది నీరజ. అవినాష్ నుండి తనని సత్య ఏ విధంగా కాపాడాడో తెలుసుకున్న నీరజకు సత్య మీద ఇంకా గౌరవం పెరిగింది. లలితతో సత్య మాట్లాడిన మాటలన్నీ గుర్తు వచ్చి నవ్వుకుంటూ, ఏమండోయ్ ఏలూరు రౌడీ గారు, ఆకలి వేస్తుంది, భోజనం చేద్దామా అని అడిగింది నీరజ. నీరజ అలా పిలవడంతో సత్య మనసులో నవ్వుకుంటూ, ముందు ఫ్రెష్ అవ్వండి మేడం గారు, తర్వాత భోజనం చేద్దాం అన్నాడు. నీరజ తల ఊపి ఫ్రెష్ అవడానికి తన రూమ్లోకి వెళ్ళింది. నీరజ వెళ్ళిన ఐదు నిమిషాలకి అందరినీ గమనించి ఎవ్వరూ తనని చూడడం లేదని కన్ఫర్మ్ చేసుకుని ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళాడు సత్య.
ఇప్పుడు నీరజ తన డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళదామని వాష్రూమ్ దాకా వెళుతుంది. రూమ్లోకి వచ్చిన సత్య డోర్ లాక్ చేసి నీరజ వెనకాల వెళ్ళి నీరజని వెనకాల నుంచి గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఏంటి, నేను రౌడీనా? మళ్ళీ అను ఆ మాట అని నీరజ చెవిలో చిన్నగా అన్నాడు సత్య. చెవి దగ్గర సత్య పెదవులు గిలిగింతలు పెడుతూ ఉంటే నీరజ నవ్వుతూ, అంటాను, నాకేనా భయమా? రౌడీవి కాబట్టే ఇలా నన్ను పట్టుకున్నావు రౌడీ పిల్లోడా అంది నీరజ. రౌడీ రౌడీ నా పెళ్ళమా? రౌడీ అయితే ఇలా పట్టుకోడు అని నీరజను తన వైపుకు తిప్పుకుని వెనకాలన్న గోడకు నీరజని ఆనించి తన రెండు చేతులు నీరజ పక్కగా గోడ మీద వేసి తన ఊపిరి ఆమెకి తగిలే అంత దగ్గరగా జరిగి ఆమె పెదవుల దగ్గర తన పెదవులను పెట్టి ఇలా తనకి నచ్చింది చేస్తాడు అని అన్నాడు సత్య. సత్య మాట్లాడుతున్నప్పుడు సత్య పెదవులు నీరజ పెదవుల్ని తాకి తాకనట్లు తాకుతున్నాయి. వణుకుతున్న పెదవులతో, ఓ అలాగా, అది రౌడీ మొగుడు చేస్తాడు, రెండు రోజుల మొగుడు కాదు అని సత్య కళ్ళలోకి చూస్తోంది నీరజ. ఓసి పిచ్చిదానా, రెండు రోజుల మొగుడైనా రెండు జన్మల మొగుడైనా పెళ్ళానికి తన పెదవుల రుచి చూపించే తీరతాడు అని అన్నాడు సత్య. అప్పుడు మత్తులో చూపించావుగా నీ పెదవుల రుచి మత్తుగా అంది నీరజ. మత్తులో కాదే తింగరి అని నీరజ పెదవులను తన పెదవులతో లాక్ చేసి ఒక రెండు నిమిషాలు ముద్దాడి పెదవులను వదిలి ఇలా పూర్తి స్పృహలో తన మనసులు మన ఆధీనంలో ఉన్నప్పుడు ఒకరి ప్రేమ మరొకరికి తెలిసే విధంగా పెట్టుకునేదే అసలైన ముద్దు. ముద్దు అనేది కోరికతో కాదు, ప్రేమలతో పెట్టుకోవాలి. ఆ ముద్దులో తెలియాలి ఎదుటి వాళ్ళ మీద మనకి ఎంత ప్రేమ ఉందో అని మళ్ళీ నీరజ పెదవులను అందుకున్నాడు సత్య. సత్య ముద్దుల వర్షంలో తడిసి తనను తాను మర్చిపోయింది నీరజ. సత్య తన మీద బరువు పడే విధంగా ఉండి ముద్దు పెట్టడం వల్ల నీరజకి లైట్గా కడుపులో నొప్పి వచ్చింది. దాంతో స్పృహలోకి వచ్చింది నీరజ. సత్యను వెనక్కి తోసేసి పోరా రౌడీ అని ముద్దుగా తిట్టి వాష్రూంలోకి వెళ్ళి డోర్ వేసుకుంది. చిన్నగా నవ్వుకుని, నా ప్రేమని నీకు ఈ విధంగా చెప్పాను, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా అని మనసులో అనుకుని కిందకు వెళ్ళాడు సత్య. కిందకు వెళ్ళిన సత్యని అందరూ చూసి తమలో తామే ముసిముసిగా నవ్వుకుంటున్నారు. వాళ్ళు ఎందుకలా నవ్వుతున్నారో తెలియక వింతగా వాళ్ళని చూస్తున్నాడు సత్య. అప్పుడే రాజేష్ సత్య దగ్గరికి వచ్చి తన హ్యాండ్కి సత్యకి ఇచ్చి, మీ పెదవులకి మా మేడం లిప్స్టిక్ ఉంది, తుడుచుకోండి భయ్యా అని చెప్పాడు. దాంతో వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారో అర్థమై సత్య తలగొక్కుంటూ హ్యాండ్కి తీసుకుని తన మొహం తుడుచుకున్నాడు. నీరజ షవర్ ఆన్ చేసి షవర్ కింద నించుని కడుపులో ఉన్న బిడ్డతో, కన్నా మీ నాన్నకి నేనంటే ఇష్టమారా?
నాకు ఈరోజు ఆ సంగతి తెలిసింది. నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? I love you సత్య అని గట్టిగా అరిచి చెప్పాలనుంది. కానీ అలా చేస్తే నాన్న మనతోటే ఉండిపోతాడు. అలా ఉండిపోతే పాపం నాన్నను ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న గీత పరిస్థితి ఏంటి అనుకుంటే చాలా బాధగా ఉందిరా. ఇప్పటికే మీ నాన్న కాంట్రాక్ట్ పేరుతో పేరు చెప్పి చాలా కష్టపెట్టాను. ఇప్పుడు తనను ప్రేమించిన అమ్మాయిని కూడా తనకి దూరం చేసి ఇంకా కష్టపెట్టలేను అని బాధపడుతూ అంది నీరజ. సత్య తన మనసులో మాట ఆ విధంగా నీరజకి చెప్పాడు. నీరజకి కూడా అది అర్థమైంది. కానీ ఏదో సందేహం ఆమెను ఆపేస్తుంది. ఆ సందేహం తీరేదెప్పుడో, వాళ్ళు కలిసేదెప్పుడో చూద్దాం. మీరు కూడా ఆ క్షణం కోసం వెయిట్ చేస్తూ ఉండండి. రేపు నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. అలాగే ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్తే నేను కూడా సంతోషిస్తాను. Bye friends.